శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం శ్రావణ మాస విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాసాల్లోకెల్లా బాగా ఆధ్యాత్మికంగా ఎక్కువ పండగలు వచ్చేది, అందరికీ బాగా సంతోషాన్ని ఆనందంతో పాటు అదృష్టాన్ని కూడా ఇచ్చే మాసం శ్రావణ మాసం. సో ఈ శ్రావణ మాసం ముఖ్యంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి శ్రావణ మాసంలో మరీ ఎక్కువ విశిష్టను కలిగి ఉండడం జరిగింది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో మరి శ్రావణ మంగళవారాలు కానీ శ్రావణ శుక్రవారాలు కానీ విధి విధానంగా మరి ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల, అంటే వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి, దాని ప్రకారం చేసుకోవడం వల్ల స్త్రీలకి సౌభాగ్య యోగం కలిగే అవకాశం ఉంటుంది. తద్వారా వారి యొక్క భర్తలకి ఆరోగ్యం అవ్వచ్చు, ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఈ వ్రతాన్ని ఈ మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ చేస్తున్నప్పుడు మన కుటుంబంలో స్త్రీలే కాక మగవారు కూడా ఆ రోజంతా నియమంగా ఉండడం వల్ల దాని యొక్క ఫలితం ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ శ్రావణ మాసంలో మరి కష్టాలు పోగొట్టు పోగొట్టగలిగే శని యొక్క ప్రభావంతో శని త్రయోదశి కూడా రావడం జరిగింది. అంటే శనివారం శని త్రయోదశి రావడం వల్ల శని భగవాన్ని పూజించడం వల్ల జాతకంలో ఉన్నటువంటి సమస్యలు, అలాగే గోచారరీత్యా వస్తున్నటువంటి సమస్యలు, అలాగే ఇతరుల యొక్క ఈర్ష్య వల్ల, ఇతరుల వల్ల మన మీద వాళ్ళు పెట్టుకున్నటువంటి కోపం అనొచ్చు, పగ అనుకోవచ్చు, మన యొక్క పతనాన్ని కోరుకునే వాళ్ళ యొక్క దృష్టి నుంచి తప్పే విధంగా ఈ శని త్రయోదశి ఆచరించడం వల్ల, అంటే నెలలో ఈ ఆషాఢ మాసం, ఈ శ్రావణ మాసంలో పదిహేడో తారీఖు, ఆగస్టు పదిహేడో తారీఖు అంటే మనకి వరలక్ష్మీ వ్రతం వెళ్ళిన మరునాడు ఒకటి, అలాగే ముప్పై ఒకటో తారీఖు ఆగస్టు నెలలో ఒకసారి రావడం జరుగుతుంది. సాధారణంగా అమావాస్య ముందొచ్చే శని త్రయోదశి చాలా బలమైంది కాబట్టి మరి ఎవరైతే ఇతరుల యొక్క ఈర్ష్యకి బలవుతున్నారో, లేదా వ్యసనాల వల్ల, రుణ బాధల వల్ల, ఏదో ఒక బలహీనత వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, అలాగే మగవాళ్ళైతే చెడు స్త్రీ యొక్క ప్రభావం వల్ల కానీ వాళ్ళ యొక్క ఇబ్బందులు, అలాగే స్త్రీలైతే మరి దుర్మార్గుడైనటువంటి పురుషుల యొక్క వేధింపులకు గురవుతున్న వారు కూడా ఈ శని త్రయోదశి నాడు ఈ రెండు రోజులు కూడా విధి విధానంగా నియమంగా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ యొక్క కష్టాలు తొలగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నెలంతా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి మరి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే ఖచ్చితంగా శని భగవానుడు కూడా మనకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది. అందువలన ఖచ్చితంగా ఈ నెలలో వచ్చే శని త్రయోదశులతో పాటు మరి వాళ్ళ యొక్క ఆచారాన్ని బట్టి మంగళవారాలు లేదా శుక్రవారాలు చేసుకోవడం మంచిది. అలాగే ఆగస్టు పదహారో తారీఖున వరలక్ష్మీ వ్రతంతో పాటుగా మనకి రవి సంక్రమణం జరుగుతుంది. అంటే రవి భగవానుడు ప్రతీ నెల ఒక రాశిలోకి మారుతూ మరి ఈ నెలలో సింహరాశిలోకి మారడం జరిగింది. అంటే స్వక్షేత్రంలోకి రావడం కూడా ఒక విధంగా ఇది మరి రవి యొక్క బలం పెరగడం వల్ల జాతకులకి హోదా, గౌరవం, పదవి లాంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి అవకాశం ఉన్నవాళ్ళు ఈ ఆగస్టు పదహారో తారీఖు రవి సంక్రమణం రోజు విధి విధానంగా ఉపసి ఉపవాసం ఉండి మరి రవిని పూజించుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి హోదా పెరిగే అవకాశం ఉంది, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఇదే నెలలో ఆగస్టు పంతొమ్మిదో తారీఖున మరి రక్షాబంధన్, అలాగే జంధ్యాల పౌర్ణమ, దానితో పాటు విశేషంగా హయగ్రీవ జయంతి. అంటే ఒక విధంగా విష్ణుమూర్తి యొక్క అవతారం హయగ్రీవుడు మన యొక్క సంస్కృతిని, వేదాల్ని రక్షించే ప్రయత్నంలో హయగ్రీవుని యొక్క అవతారం మనం చెప్తూ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా ఈరోజు విష్ణుమూర్తి ఆరాధన వల్ల హయగ్రీవ జయంతి విధి విధానంగా జరుపుకోవడం కానీ, లేదంటే మనకి సమీపంలో ఉన్నటువంటి ఏ విష్ణుమూర్తి ఆలయం దర్శించుకొని వాళ్ళు తులసి దళాలతోగా తులసి దళాలతో అర్చన చేయించుకోవడం వల్ల కంపల్సరిగా విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. అలాగే మరి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున ఇంకోటి ఏంటంటే రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన ప్రారంభం జరుగుతుంది. ఈ రాఘవేంద్ర స్వామి కూడా ప్రహ్లాదుని యొక్క అవతారంగా మనం చెప్పుకుంటారు కాబట్టి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖును కూడా ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే విద్య కొరకు చదువుతున్న వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నవారు, గవర్నమెంట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు ముఖ్యంగా ఈ ఆగస్టు పంతొమ్మిది, ఆగస్టు ఇరవై ఒకటి రెండు రోజులు కూడా మరి ఆగస్టు ఇరవై ఒకటినైతే మీరు ఏదైనా రాఘవేంద్ర స్వామి మనకు అనుకూలంగా అందుబాటులో లేకపోతే దత్తాత్రేయుడు, సాయిబాబా మొదలగు ఆలయాలు దర్శించి విధి విధానంగా అక్కడ ఉన్నటువంటి గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల విద్యార్థులకి, నిరుద్యోగులకి అత్యంత ఉపయోగకరమైనటువంటి పండగలు ఈ నెలలో రాబోతున్నాయి. వీలైన వాళ్ళు కార్తీక మాసం ఏ విధంగా నియమంగా పవిత్రంగా చాలామంది ఉంటారో మరి ఈ శ్రావణ మాసం కూడా ఆ విధంగా నియమంగా ఉండడం వల్ల, ఒకే పూట భోజనం చేయడం వల్ల మరి ఎక్కువగా మరి దేవునికి సమీపంలో అంటే విష్ణు సహస్రనామం, లక్ష్మీ స్తోత్రం, కనకధార స్తోత్రాలు లాంటివి చదువుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలకే కాదు మగవాళ్ళకి కూడా ఐశ్వర్యం, సంతోషం, ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. Karkataka rasi వారికి శ్రావణ మాసంలో కుజ గురుగ్రహాల అనుగ్రహం చాలా అనుకూలంగా ఉండడం జరిగింది. అయితే గురువు లాభస్థానంలో ఉన్నప్పుడు జాతకుడు యొక్క వారు ఎదుర్కొన్నటువంటి కష్టాలకు, ఇబ్బందులకు పరిహారాలు చేస్తున్నప్పుడు గురువు పదకొండులో ఉండగా జాతకుడు చేయనటువంటి పరిహారాలు ఎక్కువగా జాతకుడికి అందుబాటులోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మరి గురువు లాభంలో ఉన్నాడు కాబట్టి మరి Karkataka rasi వారు అష్టమ శనితో ఒకటి ఇబ్బంది పడుతున్నారు. దానికి అదనంగా ధనస్థానంలో ఉన్నటువంటి శుక్రబుధులు జాతకుడి యొక్క ఆర్థిక పరిస్థితిని రోజు రోజుకి దిగజారడం జరుగుతూ ఉంది. అంటే వ్యయాధిపతి ధనస్థానంలో ఉంటూ ధనకారకుడు శుక్రుడితో కలిసి ఉండడం వలన జాతకుడు కుటుంబ అవసరాలైతేనే, పిల్లల చదువులైతేనే, రుణ సమస్యల వల్ల అయితేనే ఎక్కువ టైట్ ఏర్పడడం జరుగుతుంది. అంటే ధనం వస్తుందని ఆశ కలుగుతూ ఉంటుంది, ఈలోగా చేతిలో ఉన్న ధనం ఖర్చు అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి, Karkataka rasi వారికి శుక్రుడు లాభాధిపతి, అంటే ధనాన్ని ఇచ్చే గ్రహం. అటు గోల్డ్ ఆర్టికల్స్కి కానీ, విలాసవంతమైనటువంటి భవనాలకు కానీ, లిక్విడ్ క్యాష్కి కానీ శుక్రుడే కారణం అవుతుంటాడు.
అటువంటి శుక్రుడు నెమ్మదిగా నీచస్థానం వైపు వెళుతున్నాడు, అంటే కన్యారాశిలోకి ప్రయాణం అవుతున్నాడు. ఆగస్టు ఇరవై ఐదున సంపూర్ణంగా కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఉన్నటువంటి కేతువుతో కలిసి ఉండడం వలన జాతకుడికి చాలా ఆర్థికపరమైన ఇబ్బంది ఎదుర్కోవలసి వస్తుంది. సో మరి శుక్రుడు మనకి మంచి ఫలితాలు ఇవ్వాలంటే మరి ఈ శ్రావణ మాసంలో వస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి పండుగలు ఏంటంటే, ఒకటి వరలక్ష్మీ వ్రతం ఆగస్టు పదహారో తారీఖు. అలాగే మరి ఈ నెలలో వస్తున్నటువంటి నాలుగు శుక్రవారాలు, నాలుగు మంగళవారాలు మీరు మరి విధి విధానంగా మరి శాస్త్రంలో మీ ఆచార ప్రకారం చేసుకోవడం వల్ల, మంగళవారాలు చేసుకోవడం వల్ల మీకు కుజుడు లాభస్థానంలో ఉండడం వల్ల భూములు, వైవాహిక జీవితం, భార్య నుంచి సరైనటువంటి అవగాహన రావడం జరుగుతుంది. అలాగే స్త్రీలకైతే భర్త నుంచి అనుకూలత, వారి యొక్క అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మరి కుజుడు లాభస్థానంలో ఉన్నాడు. మంగళవారాలు చేసుకోవడం వల్ల కంపల్సరిగా మీకు మరి రుణము దొరుకుతుంది, భూముల మీద ఆదాయం వస్తుంది, అన్నదమ్ములు సహకరిస్తారు. అలాగే మరి శుక్రవారాలు చేసుకోవడం వల్ల లాభాధిపతి శుక్రుడు మరి బలహీనమైన స్థానంలో వెళ్తున్నాడు కాబట్టి మీకు ఆర్థికపరమైన ఇబ్బందులు కలగకుండా, బంధువులతో విరోధం రాకుండా, భార్య నుంచి ఇబ్బంది రాకుండా, లేదంటే ఆవిడ ఆరోగ్య విషయం అవ్వచ్చు, లేదంటే ఆవిడ నుంచి వచ్చినటువంటి మీకు ఏదైనా సహకారం కావచ్చు. కావాలంటే శుక్రవారాలు విధి విధానంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి చేసుకుంటూ మరి అష్టమ శని ప్రభావం నుంచి బయటపడాలంటే ఈ నెల ఆగస్టు పదిహేడు ముప్పై ఒకటి తారీఖులో వస్తున్నటువంటి శని త్రయోదశి విధి విధానంగా మీరు మరి మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాలకి అభిషేకం చేసుకొని ఆ రోజంతా మన వీడియో చివరిలో చెప్పిన విధంగా నియమంగా ఉండడం వల్ల శని యొక్క అనుగ్రహం లేనిదే మీకు లక్ష్మీ కానీ కృష్ణుడు కానీ విష్ణువు కానీ ఎవరు కూడా సహకరించరు. మరి అమ్మవారి అనుగ్రహం కావాలంటే మీరు విధి విధానంగా ఈ నెలలో మీకు ఒక అదృష్టం మాట. ఈ నెల వచ్చినటువంటి శుభదినాలు, అదృష్ట దినాలు ఎప్పుడు కూడా ఏ నెలలో కూడా రావు కాబట్టి ఈ నెలలో మీరు ఖచ్చితంగా చేసుకోండి. మీరు అటు అష్టమ శని నుంచి బయటపడాలన్నా, ఆర్థిక స్థితి బాగుండాలన్నా కంపల్సరిగా ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైతే కార్తీక మాసంలో ఉన్నట్టే ఈ నెలలో కూడా ఒక పూట భోజనం, ఒక పూట నియమంగా ఉంటూ భగవంతునికి దగ్గరగా ఉండడం అంటే ఏదో ఒక విష్ణు సహస్రనామో ఆదిత్య హృదయమో ఏదో చదువుకోవడం వల్ల కంపల్సరీగా మీకు ఆరోగ్యం ఐశ్వర్యం కలిగే అవకాశం ఉంది. అంటే మిగతా రాశి వారి కన్నా మీకు ఎక్కువ బలం కారణం ఏంటంటే లాభస్థానంలో కుజగురులు ఉన్నారు. గురువు అనుగ్రహం ఉంటేనే మీకు చేసినటువంటి పూజలు ఫలితాన్ని ఇవ్వడం జరుగుతాయి. మీకు శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకం చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేది పాటించాలి. అంటే విధి విధానంగా ఆ రోజు మీరు పరిశుభ్రంగానే శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహ ఆరాధన చేయడం. అంటే ముందుగా మీరు శివుణ్ణి దర్శించి శివుని యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ శివుని పర్మిషన్ తీసుకొని దాని తర్వాత మీరు నవగ్రహ మండపం దగ్గరికి వచ్చి మరి పదకొండు ప్రదక్షిణలు చేయడం అన్నది ఆచారం. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి అయ్యవారితోని మీరు ముందుగానే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది ఈ శని తైలాభిషేకానికి కావాల్సినటువంటి సరుకులు వాళ్ళకి ఇవ్వడం వల్ల కొన్ని టెంపుల్స్ ఆ విధంగా ఉంటుంది. కొన్ని టెంపుల్స్లో మీరు బయట ముఖ్యంగా ఏంటంటే ఆయిల్, నువ్వుల నూనె, నల్ల వస్త్రం, నల్ల నువ్వులు, ఇంకా పూజకి కావాల్సిన పసుపు కుంకుమ అనేది కామన్గా తీసుకుంటారు. ఈవెన్ అగ్గిపెట్టి కూడా తీసుకోవాలి అక్కడ మీరు. ఇవన్నీ కూడా విధి విధానంగా మీతో పూజ చేయించి బెల్లం ముక్క నైవేద్యం ఇంపార్టెంటు. దాని తర్వాత ఈ పూజ అయిన తర్వాత నవగ్రహాలతో పాటు పూజ చేసి శని భగవానుడికి తైలాభిషేకం చేయడం, దాని తర్వాత నల్ల వస్త్రాన్ని కప్పడం, తర్వాత మీరు విధానంగా కాలు కడుక్కొని మళ్ళా శివాలయంకి వచ్చి శివునికి కూడా అభిషేకం చేయించుకోవాలి. ఏదో తోచిన విధంగా శివుడికి అభిషేకం చేయించుకొని దాని తర్వాత అమ్మవారిని దర్శించి మీరు ఇంటికి రావడం జరుగుతుంది. ఇక్కడ బట్టలు వదిలేయడం కానీ స్నానం చేయడం కానీ అలాంటి కార్యక్రమాలు లేకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చి మీరు అంటే మామూలుగా ఇంటికి వెళ్ళే ముందు ఎవరన్నా కాళ్ళు కడుక్కోవాలి, అది విధానం. శని దేవాలయంకి వెళ్ళామని కాదు, పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి ఇంట్లోకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీరు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఆ ఏర్పాటు చేసుకొని మీరు ఆ రోజు నైంటీ నైన్ పర్సెంట్ ఆయిల్తో చేసిన పదార్థాలు ఏవి కూడా తినకూడదు. అంటే ఆయిల్ అంటే నెయ్యి, వెన్న అన్నీ కూడా, కనీసం మజ్జిగ కూడా చిలికలన్నమాట, అందులో ఉన్నటువంటి నెయ్యి కూడా బయటకు వచ్చేలా. అటువంటి ఇదే పచ్చి పులుసు, అన్నం, తాలింపు పెట్టిన పప్పు ఆ విధంగా తింటూ ఆ రోజు కింద పడుకోవాలి. భూసైనం అంటే మామూలుగా అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాగో చాపో తలగడ పెట్టుకొని ఓ తలగడ దుప్పటి పెట్టుకొని ఆ రోజంతా కూడా సంసార సుఖానికి దూరంగా ఎటువంటి వ్యసనాల గురించి ఆలోచించకుండా ఆ రోజు కింద పడుకొని ఆ రోజు మళ్ళీ మీరు సూర్యోదయానికి ముందే లేచి చక్కగా మీ స్నానం చేసి మీ కార్యక్రమాలు తీర్చుకుంటే ఖచ్చితంగా ఈ ఫలితం రావడం జరుగుతుంది. అలాగని మీరు శనికి పూజా కార్యక్రమాలు చేసి ఏ విధమైనటువంటి అనాచార కార్యక్రమాలు చేసినా, సిగరెట్ కాల్చినా, ఇంకోటి చేసినా, ఎవరితో వాళ్ళతో మాట్లాడటం, హాస్యాలు ఇలాంటివన్నీ మాని తక్కువ మాట్లాడటం, సాధ్యమైనంత వరకు గృహంలోనే గడపడం వల్ల మీకు సంపూర్ణ ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఒకసారి చేసి చూడండి, మీకే దాని యొక్క ప్రభావం కనబడే అవకాశం ఉంటుంది. స్వస్తి.